Tollywood collection king Mohan Babu మరియు తమిళ్ సూపర్ స్టార్ Rajinikanth స్నేహం ఇప్పటిది కాదు. మనం ఈ వీడియోలో వారి గురించి ఏం తెలుసుకోబోతున్నామంటే, కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఓ ఇంటర్వ్యూలో Rajinikanth తో తన యాభై ఏళ్ల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రజనీ నా best friend, best human being. నేను బ్లడీ తలేవా అని పిలిచేవాడిని. అది మా మధ్య ఉన్న స్నేహం. ఇద్దరం సామాన్యులుగా ఉన్నప్పుడే మద్రాస్ ప్లాట్ఫామ్ మీద కలిశాం. ఎర్లీ డేస్లో కలిసి ఉన్నాం. రోజు నాలుగు సార్లు మెసేజ్ చేసేవాడు రజనీ అని మోహన్ బాబు మరోసారి తమ స్నేహాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ ఇద్దరు లెజెండ్స్ కలిసి నటించిన పెదరాయుడు మూవీ మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ద్వారా మీరు ఏమైనా కొత్తగా తెలుసుకున్న వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.